Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు జూలై నెల పద్నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కుచూచి నమస్కరించెదను. కీర్తనలు ఐదో అధ్యాయము ఏడవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. మనము జీవించుచున్నాము అంటే కేవలము ఆయన కృపను బట్టి జీవించుచున్నాము కానీ మన నీతి మన భక్తి ఏమాత్రము కాదు. భక్తుడైన దావీదు మరి పలుకుతున్నాడు ఏమనంటే, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను. మనము కూడా ఆయన కృపను బట్టి ఆయన మందిరంలో ప్రవేశిస్తున్నాము, ఆయన దయను బట్టి ఆయన మందిరంలో ప్రవేశిస్తున్నాము. చాలామంది చూడండి, మందిరానికి రాకుండా దేవుడు వారమంతా కాచి కాపాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా, సమాజముగా కూడుకొనకుండా, దేవుని వాక్యము చేత బలపరచబడకుండా, మరి ఆ యొక్క సమయాన్ని నిర్లక్ష్యం చేస్తూ లోకానికై ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ మనమైతే ఏం చేయాలి అని అంటే, దేవుడు చేసిన మేలులను తలంచుకొని ఆయన మందిరంలో ప్రవేశించి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆరు దినములు మనము మరి మన యొక్క పనుల్లో లేకపోతే మనకున్న కార్యక్రమాల్లో మనము బిజీగా ఉన్న ఏడవ దినమందు దేవుని మందిరానికి ప్రవేశించి ఆయన నామాన్ని ఘనపరచాలని, ఆయన నామాన్ని స్తుతించాలని, ఆయన చేసిన ప్రతి విధమైన మేలును బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దేవుడు మన నుంచి ఆశపడుతున్నాడు, కోరుకుంటున్నాడు. కానీ మనమైతే మరి దేవుని మందిరంలోనికి ఆ రీతిగా వచ్చి దేవుని మహిమపరుస్తున్నామా, లేకపోతే నామకార్థంగా వెళ్ళాలి కదా అని ఎవరికో భయపడి పాస్టర్ గారికో పాస్టమ్మ గారికో లేకపోతే ఇంట్లో తండ్రికో తల్లికో ఎవరికో భయపడి మందిరానికి వెళ్ళేవారు కూడా ఉంటారు. అంతేగాని నిజంగా దేవుణ్ణి ఆరాధించాలని, కృతజ్ఞతలు చెల్లించాలని మరి దేవుని మందిరానికి వెళ్ళేవారు చాలా తక్కువ మంది అండి ఈ రోజుల్లో. మనం మన నామకార్థపు స్థితిని విడిచిపెడితేనే కానీ మన జీవితంలో ఉన్నతమైన ఆశీర్వాదకరమైన కార్యాలు మనము చూడలేము. ఆయన కృపాతిశయమును బట్టి ఆయన మందిరంలో మనం ప్రవేశిస్తున్నాము. మన నీతిని బట్టి కాదు, మన భక్తిని బట్టి కాదు. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కుచూచి నమస్కరించెదను అని భక్తుడు మాట్లాడుతున్నాడు. ఆయన ఎడల మనము భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన ఎడల మనం భయభక్తులు కలిగి ఉంటే మనలో ధైర్యం వస్తుంది, జ్ఞానం పెరుగుతుంది, తెలివితేటలు వృద్ధి చెందుతాయి, సమయోచితమైన జ్ఞానాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు.
మరి ఆ దేవుడు అలా దేవుడు మనల్ని బలపరచాలి అని అంటే మనం ఏం చేయాలంటే దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించాలి. పరిశుద్ధాలయమును దిక్కుచూచి నేను నమస్కరించెదనని మరి భక్తుడు సెలవిస్తున్నాడు. ఆయన ఆలయంలోనే నెమ్మది, ఆయన సన్నిధిలోనే ప్రసన్నత, ఆయన సన్నిధిలోనే మనకి ఓదార్పు అన్నీ కూడా మరి లభించే స్థలము. మనకి ఎన్ని ఒడిదుడుకులున్నా, ఎన్ని చింతలున్నా, ఎంత బాధ ఉన్నా మనం మందిరం బయట విడిచిపెట్టి మందిరంలో ప్రవేశించి ఆయన నామాన్ని ఘనపరిస్తే కనుక మరి మన చింతలన్నీ ప్ర ఆయన తీసి మన భారమంతా తొలగించి ఆయన శాశ్వతమైన కృపచేత మనల్ని బలపరిచి నడిపిస్తారు. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిని నిర్లక్ష్యము చేయక ఆయన మందిరంలో ఉత్సహించి ఆనందించి ప్రవేశించి ఆయన ఘనపరిచే వారిగా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయం ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. మమ్మలను బలపరిచేవాడవు, కృపచూపువాడవు, నడిపించేవాడవు, సమస్తమును సమకూర్చి జరిగించేవాడవు అన్నయూ నీవేనయ్యా. తండ్రి, ఇదిగోనైనా నీ చిత్తానుసారమైన మనస్సు మాకు అనుగ్రహించండి. నీ కృపను బట్టి అతిశయించే ధన్యత మీ బిడ్డలమైన మాకు సమృద్ధిగా ప్రభు కలుగు చేయమని అయా ఈ పునరుత్థానపు దినమందు నిన్ను మనసారా ఆరాధించే అయా అటువంటి ధన్యతను మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.